ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేక చూడామణి నూట ముప్పై నాలుగవ శ్లోకం. ఆత్మకు జననం, మరణం, ఎదుగుదల, క్షీణం, మార్పు చెందడం మొదలైనవి లేవు. ఒక కుండ తెరిచినప్పుడు లోపల బయట ఆకాశంతో నిండి ఉంటుంది. ఒక మూతతో ఆ కుండను మూసినప్పుడు లోపలి ఖాళీ ప్రదేశం ఆకాశం యొక్క ధర్మాలనే కలిగి ఉంటుంది, కానీ వేరే పదార్థంగా మారదు లేదా నశించదు. అదేవిధంగా ఆత్మకు మార్పు, వినాశం లేవు. ఆత్మ పుట్టేది కాదు, గిట్టేది కాదు, పెరిగేది కాదు, తగ్గేది కాదు. అది నిత్యం. కనుక ఆత్మకు మార్పులేవి ఉండవు. పగిలిన కుండలోని ఆకాశం ఉన్నట్లే ఈ శరీరం నశించినా అది లేకపోదు. అదెప్పుడూ స్వతంత్రంగా, స్వతః సిద్ధంగా సదా ఉంటుంది. పుట్టుట, బ్రతుకుట, అభివృద్ధి, పరిపక్వత, క్షీణించుట, చనిపోవుట అనే ఆరు దశలు ప్రతి జీవికి ఉంటాయి. కానీ ఆత్మ వీటికి అతీతమైనది, వీటితో సంబంధం లేనిది, అది నిర్వికారం. ఇదే విషయం మనకు భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవయవ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఏ కాలమందునూ పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావ వికారములు లేనిది. ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశము అనే ఆరు భావ వికారాలు లేనివి. ఇది జన్మ లేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినా ఇది చావదు. నజాయతేనో మ్రియతే న వర్ధతే నక్షీయతేనో వికరోతి నిత్యః విలీయమానేపి వపుష్యముష్మిన్ నలీయతే కుంభ ఇవాంబరం స్వయం.
సర్వం శ్రీ సద్గురార్పణం.